తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకైతే ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో వారికి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 గుంటల నుంచి మొదలుకొని మనకి 6 ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతులు ఎవరైతే పంట పండిస్తున్నారో వారికి రేపు రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం ₹6000. ఇటు మన కేంద్ర ప్రభుత్వం పిఎం సమానిధి 21వ విడత కింద 2000 రూపాయలు. మొత్తం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 60 నుంచి 65 లక్షల మంది రైతన్నలు ఎవరైతే ఉన్నారో పంట పండిస్తూ సాగు చేస్తూ వారికైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని మొత్తం 8000 రూపాయల డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఈసారి మరింత కఠినంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. అంటే ఎవరైతే రైతన్నలు ఇటువంటి అప్డేట్స్ చేసుకోరో వారికైతే ఈ డబ్బులు అనేది జమ కావు. పోయిన వానాకాలంలో సీజన్లో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలామందికి రైతు భరోసా డబ్బులు అనేది ఒక ఎకరం నుంచి 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు కూడా అయితే జమ కాలేదు. ఎందుకు డబ్బులు అనేది జమ కాకపోవడానికి కారణాలు ఏంటి? ఇక ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని 8000 రూపాయల రైతు భరోసా డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అనేది మీకైతే తెలియజేస్తాను. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2500 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులకైతే ఖర్చు చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక పిఎం సమానిధి 21వ విడత కింద 2000 రూపాయలు దాదాపు 10,000 కోట్లకు పైగా రిలీజ్ చేయబోతుంది మన దేశవ్యాప్తంగా. ఇక తెలంగాణలో పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు 6000 రూపాయలు ఎవరెవరికి రేపు ఎప్పుడు జమ తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో కొంచెం ఇన్ఫర్మేషన్ అనిపించినా లైక్ చేయకుండా మీరైతే ఉండకుండా ఉండాలని అడుగుతున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నలకి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని దీపావళి కానుకగా ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ 8000 రూపాయల డబ్బులు అనేది ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి పంపిణీ అయితే మొదలు పెట్టడం అయితే జరుగుతుందంట. ఇక నవంబర్ నెల చివరి ఆఖరి వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే మనకైతే జిల్లాల వారీగా విడతల వారీగా పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే జమ కాలేదు. సో ఎవరికైతే వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికైతే వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఇప్పుడు ఏవైతే యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందో వాటిలో మనకి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికైతే వానాకాల యాసంగి రైతు భరోసా రెండు విడతల డబ్బులు కలుపుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోవాలని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.